శివలింగం అంటే ఏమిటి, ఎలా పూజిస్తారు అనేదాన్ని ఇప్పుడు ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందాం. పూర్వం శివుణ్ణి విగ్రహ రూపంలోనే పూజించేవాళ్ళు. అదే హరప్ప శిథిలాలలో దొరికిన పశుపతి విగ్రహాన్ని పరిశీలించవచ్చు మనం కావాలనుకుంటే. వరాహ పురాణంలోని వెంకటేశ్వర స్వామి అవతారానికి సంబంధించిన గాథలో భృగుమహర్షి యొక్క శాపఘట్టంలో భృగుమహర్షి శివుణ్ణి నేటి నుంచి నీ శివలింగానికే కానీ నీ విగ్రహానికి పూజలు ఉండవు అని శివుడికి ఒక శాపాన్ని పెడతాడు. నీ ప్రసాదం నింద్యం అవుతుందని శపిస్తాడు భృగు మహర్షి. ఆ శాపం వల్ల అప్పటి వరకు విగ్రహానికి పూజలు ఉండేవి. అప్పటి నుంచి శివలింగానికి మాత్రమే పూజించడం ఆనవాయితీగా వస్తుంది. శివలింగాన్ని శివుని ప్రతిరూపంగా భావించి పూజించే ఆచారం మాత్రం ప్రాచీనమైనదే. ఇది ఎప్పుడు ప్రారంభమైందో ఇప్పటిదాకా ఎవ్వరూ చెప్పలేకపోయినారు. శివ అనే పదానికి అర్థం శుభప్రదమైనది. లింగం అంటే ఆకారం అని అర్థం. శివలింగం అంటే శివుని ఆకారం అని అర్థం. ఇది నిరాకార భగవంతునికి చిహ్నం. శివలింగం అంటే భగవంతుడి పరబ్రహ్మ స్వరూపంగా కూడా సూచిస్తారు. శివలింగాన్ని దర్శించడం వల్ల ఆధ్యాత్మిక శుద్ధి కలుగుతుంది, పాప విమోచనం కూడా జరుగుతుంది. పురాణాల ప్రకారం ఒకప్పుడు విష్ణువు మరియు బ్రహ్మదేవుడు ఇద్దరు నేను గొప్ప అంటే నేను గొప్ప అని ఇద్దరు గొడవ పడేవాళ్ళు అన్నమాట. అలా గొడవ జరుగుతున్నప్పుడు మధ్యలో శివుడు అవతరిస్తాడు. శివుడు ప్రత్యక్షమయ్యి లింగ రూపంలో విష్ణువుకి బ్రహ్మకి దర్శనమిస్తాడు. దర్శనం ఇచ్చి ఈ లింగాన్ని యొక్క ఆది మరియు అంటే ఎండ్ అండ్ స్టార్ట్ రెండు పాయింట్స్ని కనుక్కోమని చెప్తాడు. ఒకవైపు విష్ణువు వెళ్తాడు, ఒకవైపు బ్రహ్మదేవుడు వెళ్తాడు. ఎంత దూరం వెళ్ళినా కూడా, ఎన్ని కోట్ల సంవత్సరాలు గడిచినా కూడా ఆ శివలింగం యొక్క ఆది అంతం రెండు విష్ణువు మరియు బ్రహ్మ కనుక్కోలేకపోయారు. బ్రహ్మ విష్ణువు తిరిగి వస్తారనమాట శివలింగం మధ్యలోకి. అలా వచ్చినప్పుడు విష్ణువు మాత్రం శివుడికి చెప్పేస్తాడు, నాకు దొరకలేదు, ఆది అంతం ఎక్కడో నేను కనుక్కోలేకపోయాను, నాకు కనిపించలేదు అని చెప్తాడు. బ్రహ్మదేవుడు మాత్రం తిరిగి వచ్చేటప్పుడు గోమాత ఎదురవుతుంది, మొగిలిపువ్వు కూడా ఎదురవుతుంది. వాళ్ళిద్దరితో నేను ఆది అంతం చూశానని శివుడితో అబద్ధపు సాక్ష్యం చెప్పమని చెప్తాడు. అప్పుడు బ్రహ్మదేవుడు శివుని దగ్గరికి వచ్చిన తర్వాత నేను చూశానని చెప్తే నేను చూసినట్టు సాక్ష్యం గోమాత మరియు మొగలిపువ్వు అని చెప్తాడు. గోమాత తలతో అవునని తోకతో కాదని సమాధానం చెప్తుంది. కాబట్టే మనం గోమాతని తల దగ్గర పూజించం, తోక దగ్గర మాత్రమే మనం పూజిస్తాం. ఆ కారణం చేతనే మొగలి పువ్వునికి అందుకే మహాశివుడు శాపం పెడతాడు, నా పూజలోకి నువ్వు పనికిరావని మొగలి పువ్వుకి శాపం పెడతాడు.
అలాగే బ్రహ్మదేవుడు కూడా శాపం పెడతాడు, భూలోకంలో నీకు పూజలు ఉండవు అని ఒక శాపాన్ని అయితే బ్రహ్మదేవుడికి మహాశివుడు పెడతాడు. శివలింగము మూడు భాగాలుగా ఉంటుంది. ఒకటి బ్రహ్మ భాగం, రెండోది విష్ణు భాగం, మూడోది శివ భాగం. బ్రహ్మ భాగం వచ్చేసి కింద స్థానంలో ఉంటుంది. ఇది సృష్టిని సూచిస్తుంది. విష్ణు భాగం వచ్చేసి మధ్యలో ఉంటుంది, అది పరిపాలనని సూచిస్తుంది. శివ భాగం వచ్చేసి లయం, అది పై భాగంలో ఉంటుంది. ఈ మూడు భాగాలను కలిసినప్పుడే అది సర్వ సృష్టి చిహ్నంగా భావిస్తారు. లింగం అనేది కేవలం ఒక ప్రతిమ మాత్రమే కాదు, దీనికి ఒక శ్లోకం కూడా ఉంది. అదేంటంటే లీయతే గమ్యతే అనయ ఇతి లింగ, అంటే దీనిలో కలిపి దీని వద్దకే లయం అయ్యేది ఇది అని అర్థం. అంటే ప్రపంచం మొత్తం చివరకు ఆ లింగంలోనే లీనమవుతుంది. లింగం అనేది అఖండ సృష్టి స్థితి లయ చక్రంకు ప్రాతినిధ్యం. ఇది శివుడి నిరాకార తత్వానికి గుర్తు. మనము శివలింగానికి అభిషేకం చేస్తూ ఉంటాం. ఎలా చేస్తాం? ఫస్ట్ గంగాజలం లేదా తొడిపిన నీరుతో చేస్తాం. నీళ్ళు పోసి ఫస్ట్ అభిషేకాన్ని మొదలు పెడతాం. ఎప్పుడు శివలింగానికి అభిషేకం చేసినా ఫస్ట్ విభూతితో మొదలు పెడతాం. తర్వాత ఒక్కొక్కటిగా పాలు, పెరుగు, తేనె, నెయ్యి, పంచదార, పంచామృతాలతో అభిషేకాలు చేస్తాం. అభిషేకం అంతా అయిపోయిన తర్వాత మనం గంధం పట్టించి కుంకుమ పెడతాం. ఆ తర్వాత మనం బిల్వపత్రాన్ని సమర్పిస్తాం. కుంకుమ, పసుపు కూడా సమర్పిస్తాం. ధూప దీప నైవేద్యాలు కూడా పెడతాం. పుష్పాలు పెడతాం, గంధము పెడతాం. ఈ పూజ చేసేటప్పుడు మనం ఓం నమః శివాయ అనే మంత్రాన్ని జపిస్తూ శివలింగానికి అభిషేకం కనుక చేస్తే అది అఖండమైన ఫలితాన్ని ఇస్తుంది. ముందుగా శుద్ధ జలంతో లింగానికి శుభ్రం చేయాలి. తర్వాత పంచామృతాలతో అభిషేకం చేయాలి. తర్వాత మళ్ళీ జలంతో శుభ్రం చేయాలి. శివలింగ రూపాలు కూడా కొన్ని ఉన్నాయి. అవేంటంటే స్వయంభూ శివలింగం ఉంటుంది. అంటే స్వయంగా ఏర్పడింది, అంతకదే ఏర్పడిన శివలింగం. ఉదాహరణకు అమర్నాథ్ శివలింగం. తర్వాత రెండోది ప్రాణ ప్రతిష్ఠ లింగం, ఇది మనం మనుషులం ప్రతిష్ఠించినది. తర్వాత బాణలింగం, ఇది సహజంగా నదుల్లో ఏర్పడే లింగం. తర్వాత జ్యోతిర్లింగం మనకు ఉన్నాయి కదా శివుడి యొక్క 12 జ్యోతిర్లింగాలు, అవే జ్యోతిర్లింగం అంటే. శివలింగంపై జలాభిషేకం చేయడం అంటే మనలోని మలిన భావాన్ని శుద్ధి చేయడం అని సూచిస్తుంది. పంచామృతాభిషేకం చేయడం ద్వారా ఇంద్రియ నియమం సాధ్యమవుతుంది. బిల్వపత్రాలను మనం కనుక సమర్పిస్తే మానసిక పాప నిర్మూలన జరుగుతుంది. గంగాజల అభిషేకం అంటే శుద్ధి పవిత్రతను సూచిస్తుంది. ప్రతి ఒక్కరం ఇంట్లో శివలింగాన్ని పెట్టుకుందాం. ప్రతిరోజు శివలింగానికి జలాభిషేకం చేద్దాం. మన సనాతన ధర్మాన్ని కాపాడుకుందాం. హర హర మహాదేవ శంభో శంకర.